భారత భారతరత్నంతో పాటు హైదరాబాద్లో వారి సాక్షితో పాటు వారి జీవిత చరిత్ర ఒక మెమోరియల్ పార్క్ను కూడా ఏర్పాటు చేసే విధంగా మంచి సూటబుల్ ప్లేస్లో అందరితో చర్చించి అది ఫైనాన్షియల్ డిస్టిక్ పోలీసా ఇంకా ఎక్కడైనా మంచి ప్లేస్లో రద్దీగా ఉండే ప్లేస్లో ఏర్పాటు చేయడానికి వారు ప్రవేశపెట్టిన సినిమాలకి అంగీకరిస్తూ అలాగే గౌరవ సభ్యులు వారి గురించి చాలా విషయాలు చెప్పారు సీఎం గారు డిప్యూటీ సీఎం గారు మా శ్రీధర్ బాబు గారు క్లియర్గా చెప్పారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు అన్నిటికి మించి ఆయన ప్రపంచం మెచ్చిన ఆర్థికవేత్త సంస్కరణలతో దేశాన్ని అభివృద్ధి పాటు పట్టించిన గొప్ప నాయకుడు ఎన్నో అద్భుతమైన చట్టాల రూపకర్త ఇవన్నీ ఒకెత్తయితే అయితే రాజకీయాల్లో ఉండే నాయకులు ఎంత ఉన్నాగా వ్యవహరించాలో చెప్పిన అరుదైన నాయకుడు స్వర్గీయ మన్మోహన్ సింగ్ గారు ఇవాళ రాజకీయ నాయకులు హిందువులు ముస్లింలు క్రిస్టియన్స్ అని మతాల పేరుతో రాజకీయాలు చేస్తున్నారు కానీ ఆయన సిక్కుగా తలపాగా ధరి ధరించిన ఈ దేశమంతా ఆయన మా ప్రధాని అని భావించింది తప్పితే ఆయనలో ఈ దేశం మతం చూడలేదు అదే నిజమైన భారతీయత ఈరోజు ఒక మాటలో చెప్పాలంటే స్వర్గీయ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిజమైన దేశభక్తికి జెండా లాంటి నాయకుడు ప్రధాన పదవిలో ప్రధాని పదవిలో ఉన్న ఇంటి నుంచి సజ్జన్నం తీసుకొచ్చి లంచ్ చేసుకుంటూ సామాన్య పౌరుణిగా వ్యవహరించిన వ్యక్తి ఈ దేశానికి ఏం కావాలో వారికి తెలిసినంతగా మరే నాయకుడికి తెలియదంటే అత్యయ కాదు నైన్టీన్ నైంటీ వన్లో ఈ దేశం బంగారం కుదుపెట్టి అప్పు చేయకపోతే నడవదనే స్థితి నుంచి పోర్ట్ విలియన్ ఎకాడమీకి తీసుకొచ్చి ప్రపంచంలో అతి ఐదవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా మలచిన ఘనత కేవలం మన్మోహన్ సింగ్ గారిదే అంటే ఆశ్చర్యం అక్క పోలసం లేదు నైన్టీన్ నైన్టీ వన్లో విదేశీ వస్తువుల కొనుగోలు శక్తిలో ప్రపంచంలో చివరి స్థానంలో ఉన్న భారత్ను టూ థౌజండ్ ఫోర్టీన్లో మూడో స్థానానికి చేర్పించారు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటికీ మూడో స్థానంలో ఉన్నాం మనం ఆయన ఒక సందర్భంలో అందరూ యాక్సిడెంటల్ ప్రధాని అంటుంటే ఆయన యాక్సిడెంటల్ ప్రధానే కాదు యాక్సిడెంటర్ ఫైనాడ్స్ పినిస్తారని కూడా చలోక్తిగా ఆయన ఒప్పుకున్నాడు ఆయన నిజాయితీగా అలాంటి నిగర్వి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు ఈ పది సంవత్సరాల కాలంలో భారతదేశ జీడిపి వృద్ధి రేటు ఎయిట్ టు నైన్ పర్సెంట్ ఉంటే ఇప్పుడు ఐదు పర్సెంట్ వరకు వచ్చిన డిబాండేజ్ చేసినప్పుడు ఆయన ప్రసంగంలో రాజ్యసభలో చెప్పారు దీంతో టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ జీడిపి తగ్గది ఆయన చెప్పినట్టే తగ్గింది రోజు నిజంగా అలాంటి నాయకుడు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం భారంతో ఈరోజు దేశాన్నే మలుపుదిప్పిన మహా నాయకుడైన ఒకవైపు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ఎవరు ఊహించలే లక్ష కోట్ల ఆ రోజులలో పేదవాడు ఆకలితో చనిపోకూడదు ఆకలితో ఉండకూడదని చట్టం ద్వారా తీసుకొచ్చాను అలాంటి పథకాన్ని తీసుకొచ్చి మరే ఇటీవల నాలుగేళ్ళ సంవత్సరాల క్రితం కరోనా వచ్చినప్పుడు అదే చట్టం లేకపోతే లక్షలాది మంది చనిపోయేవారు ఆ చట్టం చట్టం రూపేణ తీసుకొచ్చిన ఉపాధి హామీ అండి ఆహార భద్రతా చట్టం కానివ్వండి ఒకవైపు చెప్పాలంటే ఉపాధి హామీతో పాటు జవహర్లాల్ నెహ్రూ నేషనల్ అర్బన్ డివి మిషన్ పట్టణాలు కూడా అభివృద్ధి కావాలని దాన్ని కూడా తీసుకొచ్చి ఈరోజు దేశాన్ని బలుపూపిన నాయకుడు ఆయన ఇక్కడ ఒక విషయం చెప్పుకోవాలంటే ఆయన గురించి వాళ్ళ కూతురు రాసిన ఒక విషయం ఒక సిక్లీ పర్సనల్ విషయంలో మన్మోహన్ సింగ్ గారు క్యాటీలో చదువుకున్నప్పుడు ఆ పేదరికంలో తినడానికి డబ్బులు లేకపోతే చాక్లెట్ తినేవాడు అని ఒక సీక్రెట్ పర్సనల్ బుక్లో రాయడం జరిగింది సమాచార హక్కు అధ్యక్ష దాంతో ఇలా లక్షల కోట్ల అవినీతి బయటపడంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ప్రశ్నించి హక్కు కల్పించారు విద్యా హక్కు ఇలా చట్ట అన్నీ కూడా పెద్దలు చెప్పారు నిజంగా అలాంటి నాయకుడు ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేను మీ ముగ్గురం ఆయనకు అప్పుడు నైన్టీ ఇయర్స్ ఏజ్ అంటే టూ ఇయర్స్ బ్యాక్ అప్పుడు పార్లమెంటు పార్లమెంట్ నుంచి బయటికి మేము బైకాడ్ చేసి బయట చలిలో మేము అక్కడ ధర్నా చేస్తుంటే మా ముగ్గురు మధ్య దాదాపు హాఫ్ అన్ అవర్ పైన కూర్చొని ఆ ఫోటో ట్విట్టర్లో చూసే మా సీఎం గారు మా సీఎం గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ట్విట్టర్లో బుద్ధులో పోస్ట్ చేసి ఆ ఫోటో చూస్తే నిజంగా ఏడుపు వచ్చింది అధ్యక్ష ఆ జ్ఞాపకాలను చూసుకొని నైన్టీ ఇయర్స్ వయసులో ప్రధానమంత్రిగా పదిహేసి మాతో కూర్చొని మాతో మాట్లాడుకుంటూ ఆ ఫోటో చూసిన నిజంగా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి నిజంగా అలాంటి నాయకుడు ఈరోజు లేకపోవడం చాలా బాధాకరం నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి మళ్ళీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా హైదరాబాద్ ఒకటే కాదు సోనియా గాంధీతో పాటు నాలుగు కోట్ల మంది ప్రజల ఆకాంక్షలను గుర్తించి సోనియా గాంధీ గారు ప్రధానమంత్రిగా క్యాబినెట్లో పెట్టింది ఈ మన్మోహన్ సింగ్ గారే ఈ మహానాయకుడే హైదరాబాద్తో పాటు జిల్లా కేంద్రాల్లో కూడా వాళ్ళ విగ్రహాలను ఏర్పాటు చేసుకొని ఈ తెలంగాణ ఉన్నంతకాలం ఆయన పేరు చిరకాలంగా ఉండే విధంగా ఆ కార్యక్రమం కూడా తీసుకోవాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం ఎక్కడికక్కడ మేము కూడా పార్టీ పరంగా కానీ మా పరంగా కానీ మా జిల్లా కేంద్రాల్లో కూడా మన్మోహన్ సింగ్ గారు సోనియా గాంధీ గారు వారు లేకుంటే తెలంగాణ ఎప్పటికీ వచ్చేది కాదు మన్మోహన్ సింగ్ గారు ఇప్పుడే చెప్పారు మన పొన్న ప్రభాకర్ గారు నాయుడు గారు పిలిపించి ఒప్పించి మీరు సహకరించండి అని చెప్పి అలాంటి నాయకుడు చేపట్టే ఈరోజు తెలంగాణ వచ్చింది పార్టీ పరంగా మా నాయకురాలు సోనియా గాంధీ గారు ఒక కఠినమైన నిర్ణయం తీసుకొని ఆంధ్రప్రదేశ్లో మా పార్టీ మొత్తం పోయినా సరే ఇక తెలంగాణ ఇయ్యాలని చెప్పింది కాబట్టి అలాంటి మహానాయకునికి హైదరాబాద్తో పాటు జిల్లా కేంద్రాల్లో కూడా ఆయన స్మారకంగా ఆయన నిజాయితీకి మారుపేరుగా ఆయన చేపట్టిన కార్యక్రమాలు అన్నీ కూడా రాబోయే యువతకు స్ఫూర్తిగా ఉండే విధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేద్దామని మరొక్కసారి మా గౌరవం ముఖ్యమంత్రి గారు పెట్టిందని వారికి సంపూర్ణంగా దాన్ని సమర్థిస్తూ నిజంగా ఆ క్షణాలు మా ముగ్గురు ఎంపీల మధ్యలో ఆ మహానాయకుడు కూర్చున్న ఫోటో మా ఇంట్లో పెట్టుకొని నిజంగా ఆ రోజు చుట్టెల్లో చూస్తే ఆ రోజు ఆయన గురించి చదువుతూ ఆ ఫోటో గుర్తుంచాడు మా మధ్యలో ఇంత పెద్ద మహానీయుడు కూర్చున్నాడని ఆ చనిపోయినరోజు చుట్టెల ముగ్గురం చూసుకున్నాం నిజంగా అలాంటి నాయకుడు చరిత్రను ఇక ముందు వస్తాడో వాళ్ళు తినదు కానీ వారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థించుకుంటూ తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను గౌరవ సభ్యులు హరీష్ రావు గారు ధన్యవాదాలు అధ్యక్ష గౌరవనీయులు మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారికి సంతాపం తెలి తెలియజేసేందుకు సభానాయకులు రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి తీర్మానాన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన సంపూర్ణంగా బలపరుస్తా ఉన్నాం అధ్యక్ష అధ్యక్ష మరి లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు ఒక విషయం కూడా వారి దృష్టికి తెచ్చి నేను విషయంలోకి వెళ్తాను అధ్యక్ష మన్మోహన్ సింగ్ గారు